కలాది గట్టు సిన్ని మేడార పన్నవాగై పారుతున్నాడు మూడు రాళ్ళ సమ్మక్క సారక్క వీరుల జాతర.
జంపన్న వాగులో మా వాకి.
దిమ్ దిమ్మార దిమ్ దిమ్ దిమ్మార దిమ్మ తిరిగి
బంతి పూల పరడకంగా పచ్చని.
Hi guys, welcome back to Varsha Shalivahana channel. So మేమైతే మేడారం జాతరకైతే వెళ్ళబోతున్నాం. ఇక మాదైతే ధూమ్ ధామ్ ఉంటది మేడారంలో.
ఇంక ఇక్కడ మా మమ్మ అయితే కార్కి అయితే పూజ చేయడం అయితే స్టార్ట్ చేసేసింది. అగరబత్తి కొబ్బరికాయ అయితే కొట్టేసింది.
ఆరమురో బండి గట్టర ఎన్నో జోడ.
ఇంకా మేమైతే ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. మేడారంకి వెళ్ళేటోళ్ళందరూ ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తురు. అట్లానే మేమైతే ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది.
ఫ్రెండ్స్, టైం అయితే త్రీ అవుతుంది. మేమైతే మొత్తానికి శ్రీ గట్టమైసమ్మ దేవస్థానానికి దేవస్థానంకి అయితే రీచ్ అయిపోయినాము. దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మేడారంకి అయితే వెళ్ళబోతున్నాం.
మొత్తానికైతే సమ్మక్క సారక్క కమానికైతే రీచ్ అయితే అయిపోయినాం మనమైతే.
లేపుతుంది మేడారం జాతర, చూడు చూడు మేడా.
మేడారంలో ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది ఫ్రెండ్స్. మా హస్బెండ్కి తల నొస్తుంది ఫుల్. మస్తు అంటే మస్తు ట్రాఫిక్ జామ్ ఉంది. ఇంకెంత టైం పడుతుందో అక్కడ రీచ్ కావడానికి.
ఆ రోజు మేడారంలో అయితే బీభత్సమైన ట్రాఫిక్ జామ్ అవుతుంది. మాకైతే వన్ అవర్ అయితే పట్టింది ఆ ట్రాఫిక్ జామ్ నుంచి బయటికి రావడానికి అయితే. ఇంకా మేము రావడం రావడం తోటి జంపన్న వాగుకైతే వెళ్ళిపోయినాము. అక్కడ వాటర్ అయితే ఎంత చల్లగా ఉన్నాయంటే అంత చల్లగా ఉన్నాయి.
అయితే వేడి వాటర్ స్నానం అయితే చేసేసిన. మా మమ్మీ వాళ్ళు అయితే చల్ల నీళ్ళతో స్నానం చేస్తారు.
మేము జంపన్న వాగుకి వెళ్ళేసరికి అయితే టైం సిక్స్ అయింది.
ఇది ఎందుకు?
ఆ టైంలో మంచి అయితే ఇట్లా కురుస్తుంది. మా వాళ్ళు అయితే ఆ వాటర్తో స్నానం చేయడానికి అయితే వణుకుతురు. నేనైతే తప్పించుకున్నా, వేడి వాటర్తో అయితే స్నానం చేసిన.
ఇటు సముద్రం మధ్యలో మట్టి వేసి ఎట్లా పెట్టి చూడండి ఫ్రెండ్స్.
జంపన్న వాగు వ్యూ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉందో. వాటర్ ఇట్లా ఫ్లో అవుతుంటే మస్తు అనిపించింది.
జగమండి బిడ్డ జంపన్న వాగై పారుతున్నాడు.
ఇక్కడ ఆ వాటర్ ఏమో స్పీడ్గా వస్తున్నాయి. పాపం వాళ్ళకైతే నడవనీకి వస్తలేదు. అట్లానే మా హస్బెండ్ అయితే వాళ్ళకైతే హెల్ప్ చేస్తుండు. మా అత్తయ్య కూడా చాలా భయపడ్డది వాటర్ నుంచి బయటికి రావడానికి అయితే. మా హస్బెండ్ అయితే ఎన్ని తంటాలు పడ్డాడో. సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్ళాలంటే వెహికల్స్ అయితే అలౌ లేవు. అట్లా అనేసి మేమైతే ఆటోలో అయితే వెళ్ళినాము. ఇక్కడ ఆటో వాళ్ళకైతే చాలా డిమాండ్ ఉంది పైసలకైతే. త్రీ కిలోమీటర్స్ కి ఫోర్ హండ్రెడ్ అయితే తీసుకుండు. మేము మార్నింగ్ మార్నింగ్ దర్శనంకి వెళ్ళినాం కాబట్టి అంత క్రౌడ్ అయితే ఏం అనిపించలేదు మాకైతే.
సో ఫ్రెండ్స్, మేమైతే దర్శనం పోతున్నాము. అక్కడ ఎంత పబ్లిక్ ఉంటుందో ఏమో ఇక.
ఇంకా టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసినాము. వచ్చిన తర్వాత బొట్టు అయితే పెట్టించుకున్నాము అందరం మేమైతే. మార్నింగే కదా పబ్లిక్ ఉండనేసి అనుకున్నా, కానీ పబ్లిక్ అయితే కిసకిసలాడుతుంది అక్కడైతే.
అది కట్టు వల్లో చిన్ని మేడారం.
అందరూ మంచిగా నెత్తి మీద కిలోలు కిలోలు బెల్లం పెట్టుకొని అయితే వస్తుర్రు. మేము ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి అంత పెద్ద బెల్లం అయితే తీసుకోలేము, చిన్న బెల్లం తీసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళినాము. మేము మొక్కుకున్న కోరికలు నిలబెడితే నెక్స్ట్ టైం అమ్మవారికి అంత పెద్ద బెల్లం అయితే తీసుకెళ్తాము. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో మార్నింగ్ టైంలో కూడా. అయితే యూట్యూబ్ లో సమ్మక్క సారక్క వీడియోస్ చూస్తే వామ్మో ఇంత ఘోరంగా ఉన్నారా నాయనా అనేసి అనుకున్నాము. ఇక్కడ వచ్చి చూస్తే మాత్రం అలా అయితే అస్సలు లేదు, మొత్తం ఫేక్ వీడియోస్ పెడుతుర్రు యూట్యూబ్లో అయితే.
దుమ్ము ధూళి లేపుతుంది మేడారం జాతర.
నేను మేడారంకి ఫస్ట్ టైం వెళ్ళినా కాబట్టి నాకు తెలియని ఒక డౌట్ అయితే అడుగుతున్నాం, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మేడారంలో సమ్మక్క సారలమ్మ ఇద్దరే అమ్మవార్లు కదా, అక్కడైతే నాకైతే నలుగురు కనిపించారు. అయితే ఆ ఇద్దరు అమ్మవార్ల పేర్లు ఏంటో మాకు తెలియదు. అక్కడున్న వాళ్ళకి అడిగితే వాళ్ళు ఏం చెప్తారో మాకు అసలు అర్థమైతలేదు. ఇంకా అక్కడ ఉన్న అమ్మవార్లందరినీ దర్శనం చేసుకుని అయితే వచ్చేసినాము. దర్శనం అయితే చాలా మంచిగా అనిపించింది. ఇంకెక్కడికి వెళ్ళినా మా పాపకైతే బొమ్మలు ఇప్పడం అయితే తప్పదు. ఇంకా మా పాప బొమ్మలు అడిగేసరికి ఇంకా బొమ్మలు అయితే ఇప్పించేసినాము. ఇంకా ఆకలి అవుతుంది అనేసరికి ఇంకా పక్కన ఒక హోటల్ కనిపించింది, అక్కడైతే టిఫిన్ అయితే చేసేసినాము అందరము. ఇంకా టిఫిన్ టేస్ట్ మాత్రం అదుర్సు, చాలా బాగుంది టిఫిన్ అయితే. ఇంకా వచ్చేటప్పుడు అయితే చిలకల గుట్టకైతే వచ్చేసినాము. అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. అమ్మవారు అయితే గుట్ట మీద ఉంటది. అయితే అమ్మవారు అయితే ఇక్కడ నుంచి వస్తుందంట, ఇక్కడ నుంచి పోతుందంట అక్కడ ఉన్న పబ్లిక్ అయితే అన్నారు. అయితే వాటర్ అయితే గుట్ట మీద నుంచి అయితే వస్తాయి వాటర్ అయితే.
జంపన్న వాగులో మా వాకింగ్.
Super super.
ఇక్కడ చూడండి ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అమ్మవారికి అయితే బెల్లం అయితే తీసుకుపోతురు. మస్తు అనిపించింది వాళ్ళని చూస్తుంటే అయితే.
మేడారంలో ట్రాఫిక్ జాము బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్.
రిటర్న్లో ఇంటికి వెళ్తుంటే ఆ ట్రాఫిక్ జామ్ నుంచి మాకు బయటికి రావడానికి అయితే టూ అవర్స్ అయితే పట్టింది. అయితే మేమైతే నాన్ వెజ్ అయితే ఏం వండుకోలేము, ఎందుకంటే మళ్ళీ మేము కొమురవెల్లి పోవాలి కదా అనేసి నాన్ వెజ్ అయితే వండుకోలేము.
సో ఫ్రెండ్స్, మేడారం సమ్మక్క సారక్క దర్శనం చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అమ్మవారిని దర్శనం చేసుకున్నందుకు మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫ్రెండ్స్, కొమురవెల్లికి అయితే రీచ్ అయినాము. ఇప్పుడు దేవుడి దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. అక్కడ పబ్లిక్ ఎంత ఉంటుందో ఇంకా కొమురవెల్లిలో
పబ్లిక్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే థర్డ్ వీక్ కాబట్టి పబ్లిక్ క్రౌడ్ తక్కువనే ఉంటుందని అనుకుంటున్నాము. మళ్ళీ బ్యాక్ వచ్చి కలుస్తాం.
తక్కువ ఉంటే మనకు
హాయ్ ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది, బయటికి వస్తున్నాం.
దర్శనం అయితే మంచిగా అయింది ఫ్రెండ్స్ మాదైతే. ఇప్పుడైతే గంగరేగు చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము.
నాయన మూడో వారం కూడా ఇంత పబ్లిక్ ఉన్నారా కొమురవెల్లి అనేసి అనుకున్నా. మూడో వారంలో ఇంత పబ్లిక్ ఉంటే ఫస్ట్ వారం సెకండ్ వారంలో ఇంకెంత పబ్లిక్ ఉండను.
బంతి పూల పరడకంగా పచ్చని.
ఇంకా దర్శనం కాగానే బయటకు అయితే వచ్చేసినాము. చూడండి ఫ్రెండ్స్, పబ్లిక్ ఎంత గానం ఉన్నారో. ఆ పబ్లిక్, ఆ బోనాలు, ఆ సందడే వేరు కొమురవెల్లి అయితే. మా చిన్న పాపకు తెలివి ఎక్కువైందండోయ్. అయితే ఇక్కడ ఏమైందంటే వాళ్ళ డాడీని నాన్న నాకు అది కావాలి అనేసి అడుగుతుంది. మా పాప అట్లా అడిగేసరికి మా హస్బెండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా పోయి ఆ బెల్లు నిప్పించేసిండు. మా పెద్ద పాపకి మేడారంలో కొనుక్కున్న బొమ్మలు సరిపోలేవని మళ్ళీ కొమురవెల్లికి వచ్చి కూడా బొమ్మలు అయితే కొనుక్కుంది. మా ఓపిక లేదని కొండ మీదకి అయితే ఎక్కలేము, కింద నుంచి అమ్మవారిని అయితే మొక్కేసినాము. మంగళవారం రోజైతే యాటలు దిగుడే ఇక కొండపోచమ్మ కాడ ఇక జోరుదారు ఉంటది మంగళవారం అయితే.
ఫ్రెండ్స్, కొమరవెల్లి మల్లన్న స్వామి దర్శనం అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయ్యింది. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. కానీ పబ్లిక్ మాత్రం బీభత్సంగా ఉన్నారు. అయితే మేమైతే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్దాం అనేసి అనుకున్నాము. ఆ పబ్లిక్ చూసి భయపడి వన్ ఫిఫ్టీ దర్శనానికి అయితే వెళ్ళినాము. నూట యాభై రూపాయల దర్శనానికి పోతేనే మాకైతే మూడు గంటలు పట్టింది. మరి ఫ్రీ దర్శనానికి పోయేటోళ్ళకి ఇంకెంత టైం పట్టిందో ఏమో. ఏదైతే ఏముంది ఫ్రెండ్స్, దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. So do like, share and subscribe to Varsha Shalivahana channel.